ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి కోడలు ఉన్నాయి. వేసిన పళ్ళు ఇవి? పాల పళ్ళ కోడదుళ్ళు ఫ్రెండ్స్, ఇవి మంచి అందంగా ఉన్నాయి. ఎంత రేట్ ఇవి? ఒకటి ఇరవై చెప్పుకొని చెప్తున్నారు. One lakh twenty thousand. అడిగిరు ఎవరైనా? తొంభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు నువ్వే అడుగున్నావు లక్ష పదహైదు వేలు. మనదే ఊరు? పామాపురం, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? మొగలాన్ సాబ్. ఇవి ఎవరికైనా అవసరం పోతున్నాయా పని? ఇట్లా పని మామూలుగా పోతా? మామూలుగా పోతాయట. ఇంకా పాల పాల కొడుదుల్లే, పని నేర్పించుకుంటే బాగానే పోతాయంట. మరి నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఆరు ఆరు మూడు సున్నా సున్నా తొమ్మిది. ఫ్రెండ్స్, ఎవరికన్నా పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదూళ్ళు కావాలనుకుంటే ఈ మౌలాన్ సాబ్, పామాపురం, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. ఇలా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.